మనకు మనం అనుకుంటే పేదరికం నుండి బయటపడలేకపోవచ్చు అని అనుకుంటాం. కేరళ లాటరీ టికెట్ అంటే కూడా తెలియని కొండ కోన చెట్టు పుట్టను నమ్ముకుని అరకులోయలో ఉండే మూడు లక్షల అరవై ఆరు వేల మంది గిరిజనులందరూ కలిసికట్టుగా పేదరికం నుండి బయటపడగలరా? కానీ సాధ్యమైంది. ఒక కల మొలకెత్తింది. అది అరకు కాఫీ కథ. ఒకప్పుడు పేదరికం నుంచి బయటపడలేని గిరిజనులు ఇప్పుడు ప్రపంచానికే తమ రుచిని చూపిస్తున్నారు. దాని వెనక ఇద్దరు మనసున్న మహోన్నతులు ఉన్నారు. అందులో ఒకరు డాక్టర్ అంజిరెడ్డి, డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీ స్థాపకుడు. హైదరాబాదులో ఐటీకి ముందు ఫార్మాలో రెడ్డి ల్యాబ్స్ అభివృద్ధి గమనించిన అప్పటి ఉమ్మడి రాష్ట్ర సీఎం చంద్రబాబు తనకు తాను సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ప్రకటించుకుని ప్రభుత్వాన్ని కూడా ఆ సంస్థ అభివృద్ధితో పోటీపడాలి అని పిలుపునిచ్చారు. దేశం మీడియా అంతా ఆశ్చర్యపోయింది. ఒక ప్రభుత్వం అంతర్జాతీయ స్థాయి వ్యాపార సంస్థ అభివృద్ధి రేటుతో పోటీపడగలదా అని. ప్రైవేటు కంపెనీకి ధీటుగా ప్రభుత్వం పనిచేయాలనే సవాలది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సీఎం ఆహ్వానం సలహా మేరకు నాంది ఫౌండేషన్ బోర్డు చైర్మన్గా డాక్టర్ రెడ్డి అంగీకరించడంతో నూతన అధ్యాయం ప్రారంభమైంది. దూరదృష్టి గల సీఈఓ చంద్రబాబు అవసరాన్ని గుర్తించి లాభాపేక్షరహిత సంస్థగా నాంది ఫౌండేషన్ను తీర్చిదిద్దారు అంజిరెడ్డిగారు. చంద్రబాబు నాయుడి కళ, అంజిరెడ్డిగారి నాంది నాటిన కాఫీ ప్రపంచానికి అరకు మిరాకిల్గా తీర్చిదిద్దారు. ఆ ప్రణాళిక అరకు కాఫీ ఒక్క లోయకే పరిమితం కాలేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గిరిజన రైతులను ముందుకు నడిపించింది. ప్రతి మహానాడులో అరకు కాఫీ రుచి చూపించారు. సచివాలయంలో అందుబాటులో ఉంచారు. కేంద్ర మంత్రులకు బహుమతిగా ఇచ్చి అరకు కాఫీ పేరు దేశమంతా వినిపించారు. కట్ చేస్తే అందాల ఫ్యాషన్ ప్రపంచం అరకు కాఫీ తాగడం ప్యాషన్ అయింది. గిరిజనుల కష్టం ప్రపంచం గొంతులో కమ్మటి అరకు కాఫీ ఆస్వాదనగా మారింది. గడిచిన రెండు వేల ఇరవై నాలుగులో అరకు కాఫీది భారతదేశ కాఫీ ఎగుమతుల్లో కీలక పాత్ర. అరకు కాఫీ ఇప్పుడు ప్రపంచం మెచ్చే రుచి. ప్యారిస్లో, ఢిల్లీలో ప్రతి గొంతులో అరకు కాఫీ వాసన. ప్రపంచవ్యాప్తంగా దాని రుచి చూసి అరకు కాఫీకి వందలో తొంభై ఒక్క మార్కులిచ్చారు. ఇవాళ అరకు లోయలో మూడు లక్షల అరవై ఆరు మంది గిరిజన రైతులు పేదరికం నుండి బయటపడి స్థిరమైన ఆదాయం పొందుతున్నారు. మొట్టమొదటి ప్రైవేట్ పబ్లిక్ పీపుల్ పార్టిసిపేషన్, అదే P P P model proof of concept. అందరూ సంకల్పిస్తే పేదరికం నుండి బయటపడడం అసాధ్యం కాదు. ప్రతి నెలా పెన్షన్ ఇచ్చే రోజు చంద్రబాబు ఒక పేద కుటుంబం ఇంటికి వెళుతున్నారు. వారి జీవితాలు మారిపోతున్నాయి. మనలో ఆలోచనలు రేకెత్తిస్తున్నారు. మనం కూడా మార్పు కోసం కృషి చేద్దాం. మనం కూడా మన గ్రామాలను, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం. అరకు లోయ మనకు ఒక ఉదాహరణ. అసాధ్యమనుకున్నది సాధ్యమే. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధ్యమే.